అందరికీ నమస్కారం. ఈరోజు మనం డా గుణింతం నేర్చుకుందాము. డా రాస్తే డా, డకు దీర్ఘమిస్తే డా, డాకు గుడిస్తే డి, డాకు గుడి దీర్ఘమిస్తే డీ, డాకు కొమ్మిస్తే డు, డాకు కొమ్ము దీర్ఘమిస్తే డూ, డాకు రూత్వమిస్తే డ్రు, డాకు రూత్వన దీర్ఘమిస్తే డ్రూ, డాకేత్వమిస్తే డే, డాకేత్వన దీర్ఘమిస్తే డే, డాకైత్వమిస్తే డై, డాకోత్వమిస్తే do, డాకోత్వన దీర్ఘమిస్తే do, డాకౌత్వమిస్తే డౌ, డాక డాకు సున్నా పెడితే డమ్, డాకు రెండు సున్నాలు పెడితే డాహా. ఇది డా గుణింతము. అందరూ చక్కగా నేర్చుకోండి. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.